కరీంనగర్ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల ఫలితాల్లో కాంగ్రెస్ బీజేపీ మధ్య హోరాహోరీ పోటీ నెలకొంది. ఫలితం తేలేందుకు ముందే మరో రెండు రోజుల సమయం పడుతుండటంతో కౌంటింగ్ ప్రక్రియపై అంతా ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. మోడీ చరిష్మాతో యువకుతంతా తమకే ఓటు వేశారని బీజేపీ అభ్యర్థి అంజిరెడ్డి అన్నారు. గెలుపు తమదే అంటున్న గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ బీజేపీ అభ్యర్థి అంజిరెడ్డితో మా ప్రతినిధి Praveen Kumar face to face.
Nizamabad, Karimnagar, Adilabad, Medak సంబంధించిన పట్టభద్రులు మరియు ఎమ్మెల్సీ టీచర్స్ ఎమ్మెల్సీ ఎలక్షన్స్ అయితే కౌంటింగ్ అయితే జరుగుతున్నది. అయితే అంబేద్కర్ స్టేడియంలో మనం ఉన్నాము. మనతో పాటు బీజేపీ అభ్యర్థి అంజిరెడ్డి గారు ఉన్నారు. అయితే కౌంటింగ్ విధానం ఏ విధంగా జరుగుతున్నది, అయితే వారి అభిప్రాయం ఎలా ఉన్నది, అయితే అక్కడ లోపల కౌంటింగ్ విధానం గురించి అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్.
చాలా బ్రహ్మాండంగా నడుస్తూ ఉంది. ఫ్లో ఒకసారి స్టార్ట్ అయింది. యాక్చువల్లీ ఆ ఫ్లో కంటిన్యూ నడుస్తూ ఉంది. ఆ ఫ్లో నడిచినప్పుడు హండ్రెడ్ పర్సెంట్ మేము నెంబర్ వన్ ఓడితేనే బయట పడతామని మాకు బాగా కాన్ఫిడెన్స్ ఉంది. ఇప్పటికీ ఇరవై ఒక టేబుల్ ఉన్నాయి. ఇరవై ఒక టేబుల్లో ఒక్కో టేబుల్లో ఇరవై నాలుగు బాక్సులు వస్తాయి. ఆరు బాక్సులు అయిపోయినాయి ఇప్పటికీ. ఏడో బాక్స్ నడుస్తూ ఉంది. ఫ్లో పన్నెండు తర్వాత మాకు ఫ్లో బాగా స్టార్ట్ అయింది. ఆ స్టార్ట్ అయిన ఫ్లో ఇంతవరకు ఎక్కడ తగ్గలేదు.
అయితే మనం ప్రస్తుతానికి చూసుకున్నట్లయితే కేంద్ర మంత్రులు కానీ, తర్వాత ఇక్కడ ఎంపీలు కానీ, ఇటు కేంద్రంలో అధికారంలో ఉన్నవారు కానీ మీకు ప్రచారానికి కూడా రావడం జరిగింది. అయితే కేంద్రంలో అధికారం ఉండడమే కాకుండా అయితే యువత కూడా కొంతవరకు ఓట్లు వేస్తారు అని చెప్పేసి ఒక ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నారు. అయితే ఈ ఈ రిజల్ట్ ఏ విధంగా ఉండబోతుంది?
యువత ఎప్పుడైతే మేధావులు ఉన్నారో మేధావులు అందరూ బీజేపీ వైపు ఉన్నారు, యువత బీజేపీ వైపు ఉన్నారు. ఎందుకంటే make in India, startup India, తర్వాత ఏంటంటే స్టాండప్ ఇండియా, యువతకు చాలా బాగా కార్యక్రమాలు చేసింది. ముద్రా లోన్ కూడా యువతకు చాలా బెనిఫిట్ అవుతా ఉన్నాయి. తర్వాత ఏంటంటే మొన్నటికి మొన్న ఏదైతే బడ్జెట్లో పన్నెండు లక్షల డెబ్బై ఐదు వేలు పెట్టారో ఎంప్లాయీస్కు, రిటైర్డ్ ఎంప్లాయీస్కు, పెన్షన్దారులకు, డాక్టర్లకు, అడ్వకేట్లకు, తర్వాత ఏంటంటే స్మాల్ బిజినెస్ మ్యాన్లకు, తర్వాత స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ వాళ్ళకు ప్రతి ఒక్కరికి బాగా బెనిఫిట్ అయింది. అందులో ఎవరైతే ఈ మేధావులు ఉన్నారో, గ్రాడ్యుయేట్స్ ఉన్నారో, ఓటర్ రిజిస్టర్డ్ వాళ్ళందరూ హండ్రెడ్కు హండ్రెడ్ పర్సెంట్ మాకు వేయడం జరిగింది. ఎందుకంటే ఇంత నా భూతో భవిష్యత్తు ఇన్ని స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇన్ని సంవత్సరాలకి ఇంత పెద్ద రిలీఫ్ రావడం ప్రతి ఒక్కరు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు.
అయితే ప్రస్తుతానికి మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ఇన్వాలిడ్ ఓట్లు కూడా ఎక్కువ శాతం పోలైనట్టు అయితే తెలుస్తున్నది. అయితే ఇప్పుడు ఇన్వాలిడ్ ఓట్ల వల్ల కూడా ఫలితాలు తారుమారయ్యే అవకాశం కూడా ఉన్నది. అయితే దీన్ని మీరు ఏ విధంగా చూస్తారు?
ఫ్లోను తుఫాన్ వచ్చిన తర్వాత ఎవరు ఆపలేరు. పోతే కొద్దిగా పోతుంది, తరుగు పోతుంది, తరుగు కంపల్సరీ పోతుంది, పోకుండా ఉండదు తరుగు, దానికి ఇబ్బంది ఏం లేదు. యాక్చువల్ అన్నీ ప్రతి ఒక్కరు ఏమనుకుంటే ten to twenty twenty thousand ఎట్లయినా రిజెక్టెడ్ అవుతాయి. దానిలో అత్యుత్సాహంతో కొంతమంది పేరు రాయడం జరిగింది, కొంతమంది టిక్ పెట్టడం కానీ, కొంతమంది వన్ అని రాయడం జరిగింది. అవన్నీ నడుస్తూ ఉన్నాయి, దానికి ఇబ్బంది లేదు.
అయితే మనం ప్రస్తుతానికి చూసుకున్నట్టయితే ఈసారి రెండు లక్షల యాభై వేల పని పైచలకు అయితే ఓటర్లు అయితే తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. అయితే ఎమ్మెల్సీ పట్టభద్రులకు సంబంధించింది కానీ టీచర్స్ సంబంధించిన ఆ ఓట్లు ఈ రోజు లెక్కింపు అయితే జరుగుతున్నది. అయితే ఈ రోజు మనం ప్రస్తుతానికి ఇక్కడ బాజిరెడ్డి మన మన బీజేపీ అభ్యర్థి అయితే తన గెలుపు ఖాయమని చెప్పేసి అయితే తన విజయం అయితే తెలుపుతున్నాడు. కెమెరామెన్ సంతోష్తో ప్రవీణ్ కుమార్, కరీంనగర్.